Mahachandidevi అలంకరణలో కనకదుర్గమ్మ. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం దుర్గమ్మ శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ మహాచండీ అమ్మవారి అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారి కోరికలు అన్నీ సత్వరమే తీరుతాయని భక్తుల విశ్వాసం. సింహ భుజాలపై భీషణంగా కూర్చొని తన చేతుల యందు వివిధ రకాల ఆయుధాలను ధరించి రాక్షస సంహారం గావించి లోక కళ్యాణం జరిపించిన దివ్య మంగళ రూపంతో అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తోంది. ఈ రోజున చండీ పారాయణ, చండీ యాగం జరిగాయి. చండుడు, ముండుడు అనే రాక్షసులను సంహరించిన కారణంగా అమ్మవారికి చాముండేశ్వరీదేవిగా పేరు వచ్చింది. దేవి భాగవతం ప్రకారం చాముండేశ్వరీదేవిని కొలిచే వారికి గ్రహ పీడలు తొలగిపోతాయి. చాముండేశ్వరీదేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు తొలగిపోతాయి. అలాగే మానసిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః.